ఏం తప్పు చేశానని నా ఇంటిపై దాడి చేశారు? నా ఇంటిపైకి గంజాయి బ్యాచ్ను పంపి పెట్రోల్ బాంబులు వేయిస్తారా అంటూ మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం అని ప్రత్యర్థులను గట్టిగా హెచ్చరించారు. తన నివాసంపై జరిగిన దాడి ఘటనపై ఆయన తీవ్రంగా స్పందించారు. ఎప్పుడు మీరే అధికారంలో ఉంటామని కలలు కంటున్నారేమో, నీ పిల్ల చేష్టలు క్షణికానందం మానుకో అని జోగి రమేష్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తన ఇంటిపై దాడి జరుగుతున్న సమయంలో పోలీసులు, పోలీసు అధికారులు చోద్యం చూస్తున్నారని ఆరోపించారు. నన్ను ఏం చేయాలనుకున్నారో ఏమో, నన్ను మట్టుబెట్టాలనుకున్నారా? రాళ్లు, కర్రలు, పెట్రోల్ బాంబులతో నా ఇంటిపై దాడి చేశారు అని వెల్లడించారు.
నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరమో నీ ఇంటికి నా ఇల్లు అంతే దూరం. ఇవాళేమో సంబరపడుతున్నామో, రాక్షస ఆనందం పొందుతానో హెచ్చరిస్తా ఉన్నా, మీడియా మిత్రుల ద్వారా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజల సమక్షంలో చెప్తా ఉన్నా, ఇది దుర్మార్గమైన చర్య. నేనేం చేశానా? నువ్వు ఎనభై మూడు రోజులు నీయా మీ అయ్యా నువ్వు నన్ను జైల్లో పెట్టి రాక్షసానందం పొంది చాలక నా ఇంటి మీద దాడి చేస్తావా? పెట్రోల్ బాంబులు వేస్తారా? అసలు ఇంత దుర్మార్గులాగా ప్రవర్తిస్తారు మీరు. నేనేమన్నాను? ఏమన్నాను? ఈరోజు మీరు చేసిన దుర్మార్గం, మేమేదో భయపడతాననుకుంటున్నామేమో, చూస్తా. నువ్వు నీ గూండాలని, నీ రౌడీలని, నీ పిక్ పాకెట్లని, బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని విజయవాడ నుంచి నలుమూల నుంచి నా ఇంటి మీద పంపిస్తావా? నీకు పెళ్ళాం పిల్లలు లేరా? నీకు ఇల్లు లేదా? నీకు కుటుంబం లేదా? ఇవాళతో ఇది ఆగిపోతుంది అనుకుంటున్నావా? లోకేష్ చెప్తా ఉన్నా, నువ్వు ఇటువంటి రాక్షసానందాన్ని కన్నా నువ్వు తప్పైందని చెప్పకపోతే నేను ఒకటి చెప్తా ఉన్నా, ఇటువంటి పనికి మాలిన పిల్ల చేష్టలకి జోగి రమేష్ భయపడ్డావు. చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా నీ పిల్ల చేష్టలకి, నీ వెర్రి చేష్టలకి నీకు నిన్న చెప్పా, ఒళ్ళు తగ్గించుకున్నావు కానీ నీ చిప్పు దొబ్బింది, నీ మెదడు మొత్తం దొబ్బింది. ఏం పనులు రాయి పనికి మాలోడా? ఒక బలహీన వర్గాల వాడి మీద నా మీద దాడా, సిగ్గు శరం వదిలేసి సన్నాసులాగా తయారైంది.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.